మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో స్థానిక మున్సిపాలిటీ కార్యాలయం ప్రక్కన పంచముఖ నాగేంద్ర స్వామి ఆలయంలో 19వ వార్షికోత్సవ వేడుకలు శనివారం పూజా కార్యక్రమాల నడుమ అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు గీతాచార్యులు యాదగిరిచార్యులు నరసింహమూర్తి శర్మ ఉదయం 5 గంటలకు పూజా కార్యక్రమాలు ప్రారంభిస్తామని తెలుపుతూ పంచసూక్త పఠనంతో గోక్షీరాభిషేకం పంచామృత అభిషేకం అష్టోత్తర పూజ మహానివేదన మంత్రపుష్పం కార్యక్రమాన్ని నిర్వహించామని కళ్యాణంలో స్వామివారికి యజ్ఞోపవీత ధారణ మధుపర్కం మహాసంకల్పం మాంగళ్యధారణ కార్యక్రమాల్లో సమస్త ప్రజల సుఖశాంతులతో ఉండాలని లోక కళ్యాణార్థం కనుల పండుగగా నిర్వహించామన్నారు. కళ్యాణ ఉత్సవానికి గోపరపు కౌశిక వినీష దంపతులు స్వామివార్లకు పట్టు వస్త్రాలు మంగళసూత్రం స్వామివారికి సమర్పించారు. ఈ కళ్యాణంలో ఆలయ కమిటీ అధ్యక్షులు గోపారపు నాగేశ్వరరావు, విజయలక్ష్మి, ప్రధాన కార్యదర్శి కల్లూరి నాగేంద్రచారి, కళావతి, కోశాధికారి ద్వారా నాగ శివప్రసాద్, శేషకుమారి, గౌరవాధ్యక్షులు చకిల నాగరాజు, అలివేలు దంపతులు మరియు భక్తమండలి సభ్యులు శ్రీరామ్ రాజమౌళి, చిత్రపు పురుషోత్తంరావు, కర్నే రుద్రయ్య, సర్లే నాగరాజురావు పాటు అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
విశ్వామిత్ర పరాశరాత్రి వాల్మీకి గౌతమ భృగు వ్యాసాది మహర్షీణాం సీతారుంధత్య హాల్య ద్రౌపది తారా మండోదరి పాంచాలి దమయంత్యాది మహాపతివ్రతానాం హరిశ్చంద్రనలగార్తవీర్య విక్రమార్క భోజరాజాది పుణ్యపురుషాణాం గంగా నర్మదా తుంగభద్ర మలాపహారిణి శ్రీకృష్ణవేణి గోదావరి భీమరథ్యాది మహానదీనాం జంబూ నింబకదంబచూత క్రముక నారికేళ ఖర్జూర ధాత్రి దాళిమ్యాది ఫలవృక్షాణాం పున్నాగజాది వకుళకేతకి చంపక మల్లికా మరకత మాల్యాది వివిధ కుసుమానాం కస్తూరి కుంకుమాగరు గోరోచనాది సుగంధానాం అపరిమిత కనక కలశ కన్యకా గృహమేది కవీశ్వర వీణావాద్య మేఘధ్వనీనాం అయోధ్య కాశీ పురుషోత్తమ రామేశ్వరాది పుణ్యనగరీనాం శ్రీశైల విద్య హేమాచల గోవర్ధన కైలాసాది మహాశైలానాం తర్కమీమాంసన్యాయ వైశేషిక భాట్ట ప్రాభాకర వ్యాకరణాది షట్శాస్త్రాణాం ఋగ్యజు సామాధరుణ వేదానాం లగ్నహోరాత్రేకాణ నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశకానాం నిరంతరమనుకూలా శుభాః శోభనాః అస్య వివాహ ముహూర్తస్య సుతిథిం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుచంద్ర తారాబలమనుకూలం శుభాశోభనాः సర్వే గ్రహా సునక్షత్ర శుభైకాదశ స్థాన ఫలద వరద సుప్రీత సుప్రసన్న సుముహూర్త వరద. జయ బోలో పంచముఖ నాగేంద్ర స్వామికి, అశ్వత్థ నారాయణ భగవాన్కి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తోస్తు.